హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ స్వప్న. మరి ఈ హాట్ హాట్ సమ్మర్లో ఎవరికైనా కూడా కూల్ కూల్గా కాటన్స్ వేసుకోవడం అయితే చాలా నచ్చుతుందండి. మ్యాక్సిమం లేడీస్ అందరూ కూడా 90% వరకు కాటన్స్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంటే సమ్మర్ అనే కాదు కానీ 365 రోజుల్లో కూడా కాటన్స్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఆ చాలా మందిలో నేను కూడా ఒకదాన్నండి. I love cotton అంతే. ఏ సీజన్ అయినా కూడా, చివరికి వర్షాకాలం అయినా కూడా కాటన్స్ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను. నాకెందుకో కాటన్స్ అంటే బాగా కంఫర్ట్ అనమాట. అండ్ అలాగే యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ కాటన్ అనేది మనకి ఒక స్పెషల్ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. టోటల్గా ఒక డిఫరెంట్ లుక్ అనేది కూడా ఒకటి తీసుకొస్తూ ఉంటుంది. అందువల్ల మ్యాక్సిమం లేడీస్ చాలా మంది కూడా కాటన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అందులో నేను ఒక దాన్ని అని చెప్పాను కదా. మరి ఈ హాట్ హాట్ సమ్మర్లో నేను కొన్ని cotton sarees మంచి మంచి ప్రింట్స్ అండి, చాలా కొత్త ప్రింట్స్ అనమాట. మాకు ఇక్కడ నేనైతే ఎప్పుడూ ఇక్కడ చూడలేదన్నమాట ఈ ప్రింట్స్ని. Guntur నుండి అయితే తెప్పించుకున్నానండి కొన్ని cotton sarees. అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తాను. అండ్ అలాగే మీకు ఒకవేళ ఆ శారీస్ ఏవైనా నచ్చినట్లయితే నేను ఆ షాప్కి సంబంధించినటువంటి అడ్రస్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ప్రొవైడ్ చేస్తాను, అడ్రస్ అండ్ వాళ్ళ ఫోన్ నెంబర్. మీకు ఒకవేళ ఏవైనా శారీస్ నచ్చినట్లయితే మీరు కూడా హ్యాపీగా వాళ్ళకి కాల్ చేసి ఈ ఫొటోస్ పెట్టారంటే సేమ్ శారీస్ ఉన్నా ఇస్తారు, లేదు వేరే శారీస్ ఏవైనా ఉన్నా మీకు లింక్ పెడతారు, ఇబ్బంది లేదు. కాబట్టి మరి ఇంక అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఈ వీడియోలో మీకు చూపించబోయేటటువంటి ఫస్ట్ శారీ అండి. నేనైతే ఈ ప్రింట్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఎంత బాగా నచ్చిందంటే ఈ ప్రింట్ అయితే నాకు ఈ ప్రింట్లో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా బాగా నచ్చేసాయి అన్నమాట. అందువల్ల నేను సేమ్ ప్రింట్లోనే 2 శారీస్ తెప్పించాను. ఎంత పిచ్చి చూడండి, సేమ్ ఒకటే ప్రింట్ శారీస్ మాత్రం 2 తెప్పించాను అనమాట. ఈ ఆవు అండి, ఈ ఆవు ప్రింటింగ్ అసలు ఎంత బాగుందంటే శారీ మీద చూసారా, ఆవు అండి, ఆవులు అలాగే అక్కడక్కడ తామర పూలు అలా వచ్చిందనమాట ప్రింటింగ్ అయితే. అసలు ఎంత సూపర్ ప్రింటింగ్ తెలుసా ఇది. నాకైతే బీభత్సంగా నచ్చేసిందండి. నా ఫేవరెట్ ఈ రోజు వచ్చిన శారీస్ అన్నిట్లో కల్లా ఈ శారీ నా ఫేవరెట్ అనమాట. నాకు ఈ ప్రింట్ అయితే అంత బాగా నచ్చేసిందండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా విత్ బ్లౌజెస్ వచ్చాయి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా వచ్చేసింది అనమాట.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇదేనండి. చూసారా, శారీ అంతా కూడా కింద బార్డర్ ఇదన్నమాట. శారీకి బార్డర్ మొత్తం ఇదే. ఎంత బాగుందో చూసారా. ఇది వచ్చి పైట అండి. పైట వచ్చేప్పటికి ఇలా వచ్చేసింది అనమాట. పైట అయితే ఇలా వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయిందండి. కాటన్ కూడా ఎంత బాగుంది తెలుసా అసలు. ఈ కౌ ప్రింటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ప్రింట్ చూడండి, కౌ ప్రింట్ ఎంత బాగుంది కదా, ఎంత బ్యూటిఫుల్ అసలు. దీంట్లో అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదని లేదు. నాకైతే ఈ ప్రింట్లో ఉన్నటువంటి అన్ని కలర్స్ తెప్పించేసుకోవాలనిపించింది. పిచ్చి అనుకుంటారేమో అందరని నేను తెప్పించుకోలేదు, కానీ అన్ని కలర్స్ బాగున్నాయన్నమాట. ఇది వచ్చి లైట్ ఆనియన్ పింక్ అండి. ఇది లైట్ ఆనియన్ పింక్ మీద కౌస్ డిజైన్ అన్నమాట. బాగుంది కదా, అసలు అడగకూడదు బాగుంది కదా అని. చాలా ట్రెడిషనల్ లుక్ అండి. ఈ శారీని కట్టుకుని మనం ఎంత పెద్ద ఫంక్షన్కి వెళ్ళినా కూడా అంత రిచ్గా కనిపిస్తాం అన్నమాట. అంత బ్యూటిఫుల్ శారీ. మీరు తిట్టుకుంటూ ఉన్నారా శారీ ప్రైజెస్ చెప్పలేదు ఇంకా అని? చెప్తానండి, శారీ ప్రైజెస్ ఎంత ఏంటి కూడా చెప్తాను. మరి సేమ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా తెప్పించాను అన్నాను కదా, ఆ కలర్ కూడా చూపిస్తాను. అది లైట్ ఆనియన్ పింక్ అండి. ఇది వచ్చి అందులోనే డార్క్ పింక్ అన్నమాట. ఇదిగోండి, సేమ్ అదే ప్రింట్, అయితే ఇదేంటంటే డార్క్ పింక్. ఒకటి లైట్ కలర్లో, ఒకటి డార్క్ కలర్లో తెప్పించాను. ఇంతే, సేమ్ అదే ప్రింట్, శారీ కలర్ మాత్రమే మారింది అంతే అన్నమాట. ఇంతకీ నేను శారీ ప్రైస్ చెప్పట్లేదు కదా, తిడుతున్నారా? కామెంట్స్లో ఏమైనా తిడుతూ పెడుతున్నారా? లేదండి. ఈ శారీ ఒక్కొక్క శారీ 350 రూపీస్ ఓన్లీ, ఓన్లీ 350 రూపాయలు మాత్రమే పడిందనమాట శారీ. మనం Guntur నుంచి ఇక్కడ తెప్పించాం కాబట్టి ఒక 100 రూపీస్ ఏమో నేను 6 శారీస్ తెప్పించాను. 100 రూపీస్ ఏమో డెలివరీ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నారు. 350 రూపీస్ ఈ శారీ అంటే అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి. క్లాత్ అయితే అద్దిరిపోయింది. ప్రింట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి. నేనైతే ఇక్కడ చూడలేదు ఈ ప్రింట్స్ అయితే, అందువల్ల నాకు బాగా నచ్చి నేను ఒక 6 శారీస్ తెప్పించాను. సేమ్ ఇందాక నేను చూపించిన ఆనియన్ పింక్లోనే ఇది డార్క్ పింక్ అనమాట. అండ్ అలాగే వన్ మోర్ శారీ, ఇవి వచ్చి ఎలిఫెంట్స్ డిజైన్ అండి. ఇది కలంకారీలో కిందంతా కూడా ఇలాగా ఎలిఫెంట్స్ అన్నమాట. చూడండి, శారీ అంతా కలంకారీ అండి. కలంకారీ ప్రింట్ వచ్చింది. అందులో చక్కగా ఇలాగా ఎలిఫెంట్స్ బార్డర్ అంతా కూడా పెద్ద పెద్ద బార్డర్ వచ్చింది. ఎలిఫెంట్స్ వచ్చాయన్నమాట బార్డర్ అంతా కూడా. అండ్ అలాగే శారీ కూడా ఇది ప్లెయిన్ కాదండి, ఇందులోనే చెక్స్ వచ్చున్నాయి. మీరు గమనించినట్లయితే pink cream colour, pink cream, pink cream ఇలాగా శారీ అంతా కూడా చెక్స్ వచ్చున్నాయి. ఆ చెక్స్ మీద చక్కగా కలంకారీ ప్రింట్ వచ్చేసిందండి. అండ్ అలాగే మీరు గమనించినట్లయితే ఈ కలంకారీలో కూడా హంసలు చూడండి కనిపిస్తున్నాయా? ఇదిగోండి హంసలు, ఫ్లవర్స్, తీగలు, ఇలాగా కలంకారీ ప్రింట్ అంతా కూడా హంసలు, ఫ్లవర్స్, తీగలు ఇలా వచ్చేసాయన్నమాట. బార్డర్కి వచ్చేప్పటికి ఇలాగా చక్కగా ఎలిఫెంట్స్ వచ్చేసాయండి బార్డర్. అసలు ఎంత బాగుంది కదా శారీ. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి కూడా చూపిస్తాను. ఇదిగోండి శారీ అంతా నేను చెప్పాను కదా, శారీ మొత్తం ఇలాగే అన్నమాట. ఇలాగే చక్కగా స్ట్రైక్స్ వచ్చేస్తున్నాయి. Cream colour and pink colour combination అనమాట. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా బాగా గజిబిజి కలంకారీ ఉంది కాబట్టి బ్లౌజ్ మాత్రం సింపుల్గా ఇచ్చున్నారు. అన్నిటికీ అలాగే ఇచ్చున్నారు. బ్లౌజ్ మాత్రం సింపుల్గా ఉంది. బ్లౌజ్ పీస్ అండి ఇది. అండ్ శారీకి వచ్చేప్పటికి ఇదిగోండి చక్కగా ఇలాగొచ్చేసింది అనమాట. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఈ కలర్ నాకు బాగా నచ్చి ఈ కలర్ తెప్పించాను. చూసారా అసలు ఎంత బాగుంది కదా శారీ అయితే, అద్దరిపోయిందండి. అండ్ ఇది పైటండి. కొంగుకు వచ్చేప్పటికి లైట్గా కొంచెం డిజైన్ లాగా ఇచ్చాడనమాట కొంగు మాత్రం. శారీ మాత్రం సూపర్ అండి, సూపర్గా ఉంది అంతే. నా ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి ఈ శారీస్, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకైనా బాగుంటాయి. అయినా అసలు కాటన్కి ఒక ఏజ్ అంటూ లేదండి, ఎవరైనా వేసుకోవచ్చు ఈ cotton sarees మాత్రము, ఎవరైనా కూడా కట్టుకోవచ్చు, ఎవరికైనా చాలా బాగుంటాయి. చూసారా, అసలు ఎంత బాగుంది కదా, అసలు ఎంత ట్రెడిషనల్ లుక్ వస్తుంది తెలుసా ఈ కలంకారీ ప్రింట్స్లో. చాలా అంటే చాలా బాగుందండి. ఈ శారీ కూడా నేను 350 రూపీస్ మాత్రమే పడింది నాకు. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్ అనమాట ఇది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే వన్ మోర్ శారీ. ఈరోజు నేను తెప్పించిన కలెక్షన్లో డార్క్ కలర్ ఇదేనండి. రెగ్యులర్ యూస్కి కొంచెం డార్క్ ఉంటే బెటర్ ఏమో అనిపించిందిలేండి. ఇదిగోండి ఇలా blue colour, dark blue colour మీద చిన్న బార్డర్, సన్న బార్డర్ అయితే వచ్చింది ఇక్కడ. ఇదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయన్నమాట. ఇది ఒక డిఫరెంట్ అండి. కానీ ఈ బ్లూ నాకు ఎందుకో పర్టికులర్గా ఈ డార్క్ బ్లూ బాగా నచ్చింది అనమాట. ఈ బ్లూ బాగా నచ్చి తెప్పించాను. ఇదిగోండి బ్లౌజ్ పీస్, ఇది కూడా ప్లెయిన్గానే వచ్చింది బ్లౌజ్ మాత్రం. అన్నిటికీ మ్యాక్సిమం అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజెసే వచ్చేస్తున్నాయండి, ప్రింటెడ్ అయితే ఇవ్వలేదు. ఇదిగోండి ఇదైతే శారీ, శారీ మొత్తం ఇంతే. అండ్ పళ్ళు పాటుకు వచ్చేప్పటికి ఇలా ఒక చిన్న బిట్ కొంగుకు మాత్రం ఇలా ఇచ్చారనమాట. కాటన్ మాత్రం చాలా బాగుందండి. ఈ కాటన్ మాత్రం ఎంత బాగుందంటే మనము వాషింగ్ మిషన్కి వేసైనా వాడుకోవచ్చు, గంజి లేకుండా కూడా కట్టుకోవచ్చు అండి ఈ కాటన్ ఎస్పెషల్లీ. ఇప్పుడు నేను ఇవాళ మీకు చూపిస్తున్నటువంటి ఈ కాటన్స్ అన్నీ కూడా గంజి లేకుండా కూడా మనం ఉతికి అలాగే అయినా కట్టేసుకోవచ్చు అనమాట. కంపల్సరీ గంజి పెట్టాలి అని రూల్ అయితే ఏం లేదు, అంత బాగున్నాయి ఈ కాటన్స్ మాత్రం. చూసారా, బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఎస్పెషల్లీ ఈ బ్లూ కలర్ బాగా నచ్చిందండి. Nice one. And అలాగే ఇంకొక శారీ, ఇది కూడా కలంకారీ ప్రింట్ అండి. దీనికి బార్డర్ అంటూ ఏమీ లేదండి, బార్డర్ అంటూ ఏమీ ఇవ్వలేదు. చూసారా, శారీ అంతా ఇంతే ఇలాగే వచ్చిందనమాట. శారీ మొత్తం ఒకటే టైపు కలంకారీ ప్రింట్ అండి. చక్కగా నెమళ్ళండి శారీ మీద. అందులో నేను లైట్ కలర్ తెప్పించుకున్నాను, క్రీమ్ కలర్ అనమాట ఇది. క్రీమ్ కలర్ మీద కలంకారీ ప్రింట్ అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఏదైనా కూడా మనం ఇలాంటి కలంకారీస్ లైట్ కలర్ మీ శారీస్ తీసుకుంటే బాగా కనిపిస్తాయండి. ఇదిగోండి దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజే వచ్చింది. బ్లౌజ్ మాత్రం 1 మీటర్ ఉంటుందండి, పెద్ద బ్లౌజ్ పీసెసే వచ్చున్నాయి, చాలా పెద్ద పీసే వచ్చింది బ్లౌజ్ మాత్రం, 1 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. మరి శారీ అంతా ఇలా వచ్చేసింది.
శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. ఇది లైట్ కలర్ మీద కాబట్టి మనకి ఈ ప్రింట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అన్ని కలర్స్ దీని మీద రెడ్, బ్లూ, గ్రీన్ ఇలా వచ్చినాయి కదా. ప్రింట్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. లైట్ క్రీమ్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయ్యేప్పటికీ చాలా బాగుంది. మనము ఈ శారీలో బ్లౌజే కుట్టించుకోవాలని ఏం లేదు వీటి మీదకైతే. చక్కగా మన దగ్గర ఇందులో ఉన్నటువంటి కలర్ ఏదైనా కుట్టించేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత లుక్ వచ్చిందో చూడండి అసలు కదా. నైస్ కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఈ శారీ కూడా 350 rupees only. Shipping charges extra తీసుకున్నారండి. శారీ మాత్రం 350 రూపీసే. మరి లాస్ట్ అండ్ ఫైనల్ శారీ. ఈ శారీని మాత్రం నేను ప్రింట్ చాలా డిఫరెంట్గా అనిపించి తెప్పించానండి. నేను ఇప్పటి వరకు ఈ ప్రింట్ శారీస్ అయితే నేను ఎక్కడ చూడలేదు. నేను Nellore లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని షాప్స్కి వెళ్ళున్నాను. ఈ ప్రింట్ మాత్రం ఇప్పటి వరకు చూడలేదన్నమాట నేను. అంత కొత్తగా అనిపించింది నాకు ఈ ప్రింట్ అయితే. ఫోటో ఫ్రేమ్ ప్రింట్ అండి, చూసారా? ఫోటో ఫ్రేమ్ ఇదిగోండి. శారీ మొత్తం కూడా ఇలాగా ఫోటో ఫ్రేమ్ అన్నమాట. ఫోటో ఫ్రేమ్ అండ్ అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేశారు శారీ మొత్తానికి. ఇందులో నంబర్ ఆఫ్ కలర్స్ అండి, ఇంచుమించుగా ఒక 10 కలర్స్ వరకు ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు ప్రజెంట్ గ్రే కలర్ బాగా trending లో ఉంది, అందువల్ల ఏంటంటే ఒక శారీ గ్రే కలర్లో కూడా తెప్పించాను. అసలు ఎంత బాగుందో తెలుసా ఈ శారీ అయితే, భలే పాష్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఇదిగోండి, దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్గానే వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ అండ్ శారీ. దీనికి ఇంకా సపరేట్గా బార్డర్ అంటూ ఏం లేదండి, శారీ మొత్తం కూడా ఇంతే. శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. అసలు ఎంత స్టైలిష్గా ఉంటుంది తెలుసా అండి ఈ శారీ కట్టుకుంటే, చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట. ఈ ప్రింట్ ఎస్పెషల్లీ ఈ ప్రింట్ వల్ల ఎంత స్టైలిష్గా ఉంటుందో శారీ మాత్రం కడితే సూపర్ అండి ఇది. అందులో గ్రే కలర్ కదా, చాలా డిఫరెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించిన అన్ని శారీస్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను వాటిలో నుండి ఈ కలర్స్ సెలెక్ట్ చేసి తెప్పించాను అనమాట. శారీస్ బాగున్నాయి కాబట్టి నేను నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ కూడా ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను. చూసారా శారీ ఎంత బాగుందో. ఇలా ఒక్క పొర వేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఇది. చూసారా, ఎంత బాగుందో ఫోటో ఫ్రేమ్ ప్రింట్ అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగోలేదు అని చెప్పడానికి అయితే ఏవీ లేవు. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. మీకు ఏమైనా శారీస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా తెప్పించుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. మంచి కలెక్షన్ అండి. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. 350 రూపీస్ అంటే అసలు పెద్ద అమౌంటే కాదు అది. రెగ్యులర్ యూస్కే కాదు, పార్టీ వేర్ కూడా వాడుకోవచ్చు అనమాట. శారీస్ అయితే అంత బాగున్నాయండి. Guntur harshita sarees వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాను నేను. మరి అలాగే మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.